హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వాతావరణం అయితే చల్ల చల్లగా ఉంది. చూడండి ఎంత బాగుందో వ్యూ అనేది. చల్ల చల్లగా వర్షం పడుతూ హాయిగా ఉంది. చల్లటి వాతావరణంలో మిర్చి బజ్జీలు వేసుకుందాం. చింతపండు మిర్చి బజ్జీలు అండి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా చింతపండునైతే 10 నిమిషాల పాటు మెత్తగా నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని, ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా జీలకర్ర, 1 స్పూన్ నువ్వులు, కొద్దిగా వాము, 1 స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిలోకి స్టఫ్ చేసుకోవాలి. మిర్చీలు చూడండి ఎంత బాగున్నాయో, పెద్దగా బజ్జీ మిర్చీలు. ఇలా లోపల గింజలన్నీ తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు రసాన్ని ఇలా మధ్యలో పెట్టుకోవాలి. ఇలా అన్ని మిర్చీల్లోకి చింతపండు గుజ్జుని పెట్టుకోవాలి. పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి ఎలా కలుపుకోవాలో చూసుకుందాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 కప్స్ వరకు శనగపిండి వేసుకోవాలి. 2 కప్స్ శనగపిండి, రుచికి సరిపడినంత ఉప్పు, చీలు కలర్ రావడం కోసం కొద్దిగా పసుపు, కొద్దిగా వంట సోడా, 1 స్పూన్ వాము వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి అన్ని వాటర్ వేసేయొద్దండి, లూజ్ అయిపోవచ్చు. కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని ఇట్లా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వాటర్ పడతాయి అనుకుంటే కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలి. కలిపి ఈ పిండిని పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి హీట్ చేసుకోవాలి.
ఆయిల్ ఎక్కువ ఉంటేనే బజ్జీలు మంచిగా పైకి తేలుతాయండి. కొంచెం కొంచెం అయితే తేలవు, బాగా క్రిస్పీగా వస్తాయి ఆయిల్ ఎక్కువ ఉంటే. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకొని అలా పైకి తేలిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మిర్చీల్ని వేసుకోవాలి. ఇలా మనం స్టఫ్ చేసుకున్న మిర్చిని పిండిలోకి ఇలా ముంచి ఇలా సైడ్కి రాసుకుంటూ ఒకవైపు చూడండి ఇలా ఉంచుకొని ఇలా ఆయిల్లోకి వేసుకోవాలి. అన్నీ ఎలానే వేసుకుంటూ ఉండాలి. అలా అయితేనే మిర్చి మంచిగా వస్తాయి. ఫుల్ పెడితే మంచిగా కాలకుండా ముందే మాడిపోతూ ఉంటాయి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. పెట్టుకొని గంటతోటి ఒకసారి ఆయిల్ని ఇలా పైకి అనుకుంటూ తిప్పుకోవాలి మిర్చిని. ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటేనే మనకి మిర్చీలు అనేది లోపల మిర్చి వరకు మంచిగా కాలి టేస్ట్ బాగుంటాయి. ఇలా రెండు వైపులు కాల్చుకుంటూ చూసుకుంటూ కాల్చుకోవాలండి, లేకపోతే మాడిపోతూ ఉంటాయి. చింతపండు పెట్టాం కాబట్టి ఇలానే వస్తాయి కలర్. చూడండి ఎంత బాగా కాలాయో. ఈ విధంగా అయినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. మిగిలిన మిర్చీలు కూడా ఇలా వేసుకొని మంచిగా టూ సైడ్స్ కాల్చుకొని తీసి పక్కకు పెట్టుకోవడం. ఇదండి నా మిర్చి రెసిపీ. చూడండి ఎంత బాగా వచ్చాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి మిర్చీలు. ఇవి కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇదండి ఇవాళ నా మిర్చీల రెసిపీ. చూసి మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.